ఫీ రియంబర్స్మెంట్ డబ్బులన్నీ కట్టేయాలి మీరు, వచ్చే సంవత్సరానికి కూడా బకాయిలను కూడా చూసుకోవాలని మిమ్మల్ని నిద్రలేపడం కోసం, మీకు చెప్పడం కోసం సాగిస్తున్న కార్యక్రమం ఒక పోరు. 12వ తారీఖున యువత పోరు పేరు మీద ఈ విషయాన్ని మీ కలెక్టర్ల ద్వారా మీకు తెలియజేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో. అట్లాగే మీరు పోయిన మీ గవర్నమెంట్లో కూడా, అంటే పునర్వ్యవస్థీకరణ తర్వాత ఏర్పడిన రాష్ట్ర నూతన రాష్ట్రంలో కూడా మీరు చెప్పారు నిరుద్యోగ భృతి ఇస్తాను నేను అని. నిరుద్యోగ భృతి, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారో మీ పార్టీలో వాళ్ళకి అడిగితే చెప్తారు. కానీ నిరుద్యోగ భృతి మీరు ఇవ్వలేదు. ఈ సంవత్సరం పోయే ఎన్నికల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఆ రోజు మీరు చెప్పి కల్పించే అనేకమైన మాయా సత్యకి దూరమైన విషయాలు, అబద్ధాలు, దాంట్లో ఇదొక్కటి. మేము వస్తేనే నిరుద్యోగ యువత అసలుకి అప్లికేషన్లు అడుక్కునే కష్టపడతా ఉన్నారు, పోయే కష్టపడతా ఇట్లా రకరకాల మీరు ఎన్ని మాటలు మాట్లాడారు, రాసుకున్న మాటలు మాట్లాడారు. మీరు 3000 రూపాయలు ఇస్తా నేను ప్రతి నిరుద్యోగికి అని ప్రకటించారు మీరు. అంటే ఎలక్షన్లో గెలవడం కోసం మా పిల్లల యొక్క మనసులతో మీరు ఆడుకున్నారా? వాళ్ళకు ఆశలు రేకెత్తించారా మీరు? తీరా చూస్తే అట్లే అనిపిస్తుంది. ఒక్క పైసా దాని గురించి పెట్టడం కానీ, ఒక్క పదం దాని గురించి వాడడం కానీ మాకు కనపడలేదే. నిరుద్యోగ భృతి అనేది మొత్తం దాన్ని మర్చిపెట్టే కార్యక్రమంగా చూస్తూ ఉన్నాం. సంపద లేదనే మాట మాట్లాడద్దండి ముఖ్యమంత్రి గారు, అట్లాగే ఆయన డిప్యూటీ సీఎం గారు, మిగతా అనేక బీజేపీ వెనకల ఉంటుంది. మీకు అచ్చంగా అప్పుల్లోనే 7,000 కోట్లు మిగిలాయి, 7 లక్షల కోట్లు మిగిలాయి మీకు అచ్చంగా. చాలా అదృష్టవంతులు మీరు. 14 లక్షల కోట్లని మీరు పలుమార్లు చెప్పారు, అన్ని మీటింగుల్లో చెప్పారు. అధికారం వచ్చినాక మీరు ఆర్థిక శాఖ రివ్యూ చేసినప్పుడు చెప్పారు. గవర్నర్ చేత 10 లక్షల కోట్లని ప్రకటించారు. అంటే అన్ని కోట్లే. అట్లాగే బీజేపీలో ఉన్న ప్రెసిడెంట్ గారు పురంధేశ్వరి గారు 12 లక్షల కోట్లు ఉంటే మీరేం సరిగ్గా మాట్లాడరని ఢిల్లీకి కూడా పోయి వచ్చారు. మొన్న అసెంబ్లీలో మీ మంత్రి ప్రవేశపెట్టిన అప్పుల లెక్కలు చూస్తే 7 లక్షల కోట్లు దాట్లే. అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు ఎంత? 3.5 lakh crores, ఆ మధ్య not even 4 lakh crores. కనుక మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, అప్పుల్లోనే మిగిలిన్నాయి. మీకు వడ్డీ డబ్బులు కూడా మిగులుతాయి. ఎందుకంటే మీరు వడ్డీ చాలా కడుతున్నాం చాలా కడుతున్నాం అంటున్నారు కదా, వడ్డీ కూడా 7 లక్షల కోట్లు మిగిలిపోయాయి. సంపద లేదనే మాట కాదు, మాట మీద నిలకడ లేనితనం తప్ప ఇంకోటి కారణం సంగతి ఇక్కడ నేను గుర్తు చేస్తూ ఉన్నా. దయచేసి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు ఇవాళ మీరు చెప్పిన మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ సంవత్సరానికి ఇప్పటికే 4 లక్షల ఉద్యోగాలు దాదాపు రమారమి రావాలి.
ఉద్యోగ కల్పన అంటే ఎట్లా ఉంటుందో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని, మీకే ఇబ్బంది లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడండి. ఉద్యోగాల కల్పన, యువకుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో వాళ్ళు మీకు సలహా ఇస్తారు. మనం చూసాం మీ దగ్గరే, మీరు చెప్పిన లెక్కల్లో చాలా కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, అన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా. కనుక ఉద్యోగం అన్నా ఇవ్వాలి మీరు, నిరుద్యోగ భృతి అన్నా ఇవ్వాలి. ఉద్యోగాల మాట లేదు. మాట్లాడితే mega DSC, mega DSC, mega DSC 16,000 16,000 16,000. మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఆఖరికి మెగా డిఎస్సి నువ్వున్నా నువ్వు లేకపోయినా, ఇంకోరున్నా ఇంకోరు లేకపోయినా టీచర్ల ఉద్యోగాలు ఖాళీ అయితే ఉద్యోగాలు ఫిలప్ చేయాలా? కాబట్టి 16,000కే మెగా డిఎస్సి అంటే ఎట్లా? 1,00,000 ఉద్యోగాలు ఒక్కసారి ప్రకటించిన ప్రభుత్వాల్లో పనిచేసిన వాళ్ళం మేమందరం. కాబట్టి మీరు నిరుద్యోగుల గురించి మీకు ఏమాత్రం ఆలోచన లేదు. కనుక మీరు నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉన్నారు. నిరుద్యోగుల పట్ల మీకు వినపడనట్లు, కనపడనట్లు, మీరు చూస్తున్నా చూడనట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు.